వారంతా ప్రభుత్వ గురుకుల పాఠశాల విద్యార్థినులు. గ్రామీణ జీవన వాతావరణం తప్ప సిటీ కల్చర్ తెలియని పిల్లలు. ఎప్పుడూ పుస్తకాలు చదువులే కాదు, బయటి ప్రపంచం కూడా తెలియజెప్పాలనే ఆలోచన వచ్చింది ఆ స్కూల్ ప్రిన్సిపాల్కు. ఇంకేముంది, ఓ వినూత్న టూర్కు ప్లాన్ చేశారు. జనగామ జిల్లా కొడకండ్ల టీజీఆర్ఎస్ అండ్ జేసీ ప్రిన్సిపాల్ దిలీప్కు వచ్చిన ఆలోచన ఇది. విశ్వనగరంగా అభివృద్ధి చెందిన రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో ప్రజలు ఎలా జీవిస్తారు, ఎలాంటి సౌకర్యాలు అనుభవిస్తున్నారు, రవాణా సదుపాయం ఎలా ఉంటుంది, మెట్రో రైలు ప్రయాణం అనుభూతి ఎలా ఉంటుంది, షాపింగ్ మాల్స్, IT ప్రపంచం ఎలా ఉంటుంది వంటి విషయాలు పిల్లలకు చూపించి వారిలో ఓ నూతన ఉత్సాహాన్ని నింపాలని భావించారు. హైదరాబాద్ అంటేనే తెలియని చాలామంది విద్యార్థినులకు హైదరాబాద్లో జీవితం ఎలా ఉంటుందో పిల్లలకు చూపించాలనుకున్నారు. హైదరాబాద్లో living standards, metro journey, cyber towers, shopping malls, ఇక్కడ ప్రజల సక్సెస్ఫుల్ లైఫ్ ఎలా ఉంటుంది, ఈ సిటీ లైఫ్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని అందుకోసం కష్టపడతారని ప్రిన్సిపాల్ భావించారు. ఆ ఉద్దేశంతోనే మెట్రో జర్నీ, సైబర్ టవర్స్ను చూపించామని అన్నారు ప్రిన్సిపాల్ దిలీప్.
మాలో చాలామందికి హైదరాబాద్ అంటే తెలీదు అండ్ మెట్రో అంటే ఇంకా అసలుకే తెలీదు. సో ఇక్కడికి వచ్చింది మేము హైదరాబాద్ చూడడానికి, అలాగే మెట్రో మెట్రోలో జర్నీ చేయడానికి, అలాగే సైబర్ టవర్స్ చూడడానికి. ఇక్కడ ఒక సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు అందరూ. సో దీన్ని మేము ఇన్స్పిరేషన్గా తీసుకొని మా ఫ్యూచర్లో మేము కూడా సక్సెస్ఫుల్ అవ్వాలని మేము మా ప్రిన్సిపల్ సార్ ఆశి ఆశించి ఇక్కడ దాకా మమ్మల్ని తీసుకొచ్చారు. ఇంకా ముందు ఫ్యూచర్లో మాకు ఈ ట్రిప్ అనేది చాలా మెమొరబుల్ ట్రిప్ అవుతుంది. దీన్ని మేము ఇన్స్పిరేషనల్ ట్రిప్గా తీసుకుంటాం.
మేము సైబర్ టవర్స్, హై ఐఐసిటి ఇంకా అన్ని షాపింగ్ మాల్స్ ఇవన్నీ చూసి మేము మెట్రో ఇవన్నీ జర్నీ ఇవన్నీ చేసి మేము ఖచ్చితంగా మా ఫ్యూచర్లో ఇవి ఇవన్నీ మళ్ళీ రావటానికి, చూడటానికి సక్సెస్ అవుతాము. చూడడమే కాకుండా మేము ఇన్స్పైర్ కూడా అవుతాము.
అంటే మేము నమ్మిన సిద్ధాంతంలో ఒక కొటేషన్ ప్రకారం if you cannot see you cannot be. అంటే ఒక అందమైన జీవితం ఎలా ఉంటుందో పిల్లలకు చూపెట్టినట్లయితే వారు ఆ అందమైన జీవితం కోసం కష్టపడతారనేటువంటి ఒక సదుద్దేశంతో పిల్లల్ని ఈరోజు ఆదివారం పూట మెట్రో జర్నీ చాలా ఈజీగా ఉంటుంది. And at the same time ట్రాఫిక్లో ఎక్కడ చిక్కుకోకుండా పిల్లలం అందరం మంచిగా సైబర్ టవర్స్ని కానివ్వండి, హైదరాబాద్లో ఉన్నటువంటి అంటే స్టాండర్డ్స్ ఆఫ్ లివింగ్ పిల్లలకు పరిచయం చేయడం కోసం మేము ఈ యొక్క చిన్న టూర్ను తీయడం జరిగిందండి.